శ్రావణ మాసం వచ్చేసింది అంటే పండగల సందడి మొదలవుతుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం హడావిడి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆడపడుచులందరూ తమ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఎక్కువగా రెండవ శుక్రవారం రోజు ఆచరిస్తారు. రెండో వారం కుదరని వారు మొదటి వారంలోనే ఈ వ్రతాన్ని ఘనంగా ఆచరిస్తారు. ఈ ఆగస్ట్ నైన్త్ మొదటి శ్రావణ శుక్రవారం. ఈ రోజు పలువురు బుల్లితెర నటులు తమ ఇంట్లో వ్రతాన్ని ఆచరించి తమ పూజకి సంబంధించిన ఫొటోస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. వారిలో ఒకరే బుల్లితెర నటి విష్ణుప్రియ. సీరియల్స్ ద్వారా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు విష్ణు. ప్రస్తుతం త్రినయని సీరియల్లో హాసినిగా మెప్పిస్తున్న ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ రోజు తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు విష్ణు. ఈ పూజా కార్యక్రమానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు విష్ణుప్రియ. ఈ పూజకి పలువురు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యి ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ అందుకున్నారు. విష్ణుప్రియ ఇంట్లో జరిగిన వరలక్ష్మి పూజకి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.